రాష్ట్రంలో చెత్త నుంచి సంపద సృష్టించిన తొలి కేంద్రంగా అందరి దృష్టిని ఆకర్షించిన కృష్ణా జిల్లా పెదపారుపూడి కేంద్రం ప్రస్తుతం పనికిరాకుండా పోయింది వైసీపీ సర్కారు గత ఐదేళ్లలో నిధులు కేటాయించకపోవడంతో ఈ కేంద్రం నేడు పాడుబడిపోయింది గత టీడీపీ హయాంలో ఏర్పాటైన ఈ వ్యర్థాల నిర్వహణ కేంద్రంలో చెత్త నుంచి సంపద సేకరించడంపై మిగతా జిల్లాల వారందరికీ శిక్షణ ఇచ్చేవారు ఇక్కడ తయారైన ఎరువుల్ని కృష్ణా జిల్లాతో పాటు ఇతర జిల్లాలకు ఎగుమతి చేసేవారు ఇక్కడ ఈ కేంద్రం విజయవంతం కావడంతో ఎలాంటి సెంటర్లను గత టీడీపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటు చేసింది స్వచ్ఛత నిర్వహణలో అప్పట్లో దేశంలోనే గుర్తింపు పొందడంతో అప్పటి సర్పంచ్ ప్రధాని మోదీ చేతుల పురస్కారం కూడా అందుకున్నారు అలాంటి వ్యర్థాల నిర్వహణ కేంద్రం శిథిలావస్థకు చేరడంపై స్థానికులు తీవ్ర అసహనం వ్యక్తమవుతోంది పెదపారుపూడిలోని చెత్త నుంచి సంపద సృష్టి కేంద్రం దుస్థితి అక్కడి ప్రజల స్పందనను మా ప్రతినిధి శ్రీనివాసరావు అందిస్తారు ఇది డంపింగ్ యార్డ్ లా తయారైంది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలోనే ప్రప్రథమంగా కృష్ణా జిల్లా పామర్ నియోజకవర్గం పెదపార్పుడి మండలం పెదపార్పుడి గ్రామంలో చెత్త సంపద తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది చెత్తను అలాగే వ్యర్థాలను చేసి ఇక్కడ చెత్త నుండి సంపదను తయారు చేసేవాళ్ళు ఇక్కడ కృష్ణా జిల్లా వ్యాప్తంగా కూడా ఇక్కడి నుంచి అధికారులు అలాగే సిబ్బంది కూడా చెత్త నుంచి సంపద ఎలా తయారు చేయాలి ఏంటన్నది కూడా ఇక్కడి నుంచే శిక్షణ ఇవ్వడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకునే ఈ చెత్త సంపద తయారీ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది జరిగింది స్వచ్ఛ భారత్ అలాగే స్వచ్ఛాంధ్ర దానిలో భాగంగా అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ చెత్త సంపద తయారీ కేంద్రాలకు నిధులు కేటాయించాయి అలాగే పర్యావరణ హితంగా తడి చెత్తను పొడి వేరు చేసి దీని ద్వారా ఎరువులను తయారు చేసి ప్రకృతి సిద్ధంగా అటు రైతులకును ఇటు ఇళ్ళకి దగ్గర మొక్కలు పెంచుకునే వారికి కూడా ఈ ఎరువులను అందించేవాళ్ళు కానీ గత వైసీపీ ప్రభుత్వం ఈ చెత్త సంపద తయారీ కేంద్రాలకు నిధులను నిలిపివేయడంతో ప్రస్తుతం శిథిలావస్థకు చేరుకున్న ఈ జిల్లాలోనే తలమానికంగా ఉన్న పెదపారపూడి చెత్త సంపద తయారీ కేంద్రం అనేది ప్రస్తుతం శిథిలావస్థకు చేరుకున్న ఆ దృశ్యాలను అయితే మనం చూస్తున్నాం ఇదే పెదపారపూడి చెత్త సంపద తయారీ కేంద్రం మీద ప్రధాని నరేంద్ర మోదీ కూడా అభినందించి అప్పట్లో ఉన్న సర్పంచ్కి ఉత్తమ సర్పంచ్ గా కూడా అవార్డుని ఇవ్వడం జరిగింది కానీ వైసీపీ ప్రభుత్వం తీసుకున్న చర్యల వల్ల ఈ చెత్త సంపత్ తయారీ కేంద్రం అనేది ఆ చేరుకున్న నేపథ్యంలో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అయినా ఈ చెత్త సంపద తయారీ కేంద్రం మీద దృష్టి సారించాలంటూ కూడా గ్రామస్తులు కోరుతున్నారు ఎరువు తయారు చేసేవారు మొత్తం డంపింగ్ మొత్తం తీసుకొచ్చి అక్కడ పోగేసి మరి తడి చెత్త పొడి చెత్త అన్ని దేని దానికి వివరం చేసి శీసాలు కూడా తయారు తీసుకొచ్చేసి పక్కన పడేసి దాన్ని కూడా మిషన్ తెచ్చారు మిషన్ కూడా దాన్ని కూడా ఆడి వాడారు ఇప్పుడు ఏది లేకుండా పోయిందండి నాలుగు సంవత్సరాల నుంచి అసలు ఏమీ లేకుండా ఉన్న మట్టి అయిపోయింది పాయింది అయిపోయింది ఏదైనా కొంచెం ఏర్పాటు చేసి మీరు ఏదైనా ఆశిస్తున్నాండి ఇవాళ డంపింగ్ యాడ్ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది దీన్ని మరి కోటమ ప్రభుత్వం పట్టించుకుని చాలా ముందుకు తీసుకెళ్లి రేపు గాంధీ జయంతి కన్నా దీన్ని అభివృద్ధి చెందే విధంగా చేస్తారని మరి రైతులందరూ కూడా ఆకాంక్షిస్తూ కోరుకుంటున్నారు రెండు వేల పదహారులో తెలుగుదేశం ప్రభుత్వం ఉండగా ఈ డంపింగ్ యార్డు ఫస్ట్ సెంటర్ జిల్లాకి అందరూ ట్రైన్ చాలా బాగుండేది వైసీపీ ప్రభుత్వం వచ్చిన నాశనం అయిపోయింది బాగా మళ్ళీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి మళ్ళీ ఇప్పుడు ఏమన్నా దీనికి ఆదాయం పెరిగింది మళ్ళీ దీన్ని డెవలప్ చేస్తే రైతులందరికీ కానివ్వండి గ్రామంలో ప్రజలందరికీ కానివ్వండి అంటే మొక్కలకి ఇంట్లో పెట్టుకునే మొక్కలకి కానివ్వండి వ్యవసాయం చేసుకునే రైతులకు కానివ్వండి దీని వల్ల చాలా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంటది బాగుంటదండి ఇది మామూలుగా ఈ ల్యాండ్ అయితే ఫారం బాకు ల్యాండ్ అండి దీన్ని అప్పుడు సర్పంచ్ గారు శ్రీలక్ష్మి గారు తీసుకుని డెవలప్మెంట్ చేసి తడి చెత్త తడి చెత్తగాను పొడి చెత్త పొడి చెత్తగా వేరు చేపించి ఎర్ర కొనుకొచ్చి వేసి సంపదను పెంచి మామూలుగా కంపోజ్ ఎరువుని తయారు చేసి ఈ జిల్లాలో ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు అనమాట ఇక్కడి నుంచే కొనుక్కెళ్ళేవాళ్ళు ఇవాళ సర్పంచ్ కానీ ఇంకోళ్ళు కానీ గవర్నమెంట్ మారినాక ఇది ఈ స్థితికి వెళ్ళిపోయింది తర్వాత మళ్ళీ తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చినా గాని ఇదే పరిస్థితిలో ఉందంటే చాలా బాధ కతి అతి డెవలప్ చేయాల్సిందిగా కోరుతున్నాం రెండు వేల పంతొమ్మిది నుండి ఇది మరుగున పడిపోయిందండి ದೀನ್ಮಲ್ಲೆ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ అనే కాన్సెప్ట్ తో ప్రతి నెలలో మూడో శనివారం పథకంలో భాగంగా అడవెల్లే ఉన్న దాన్ని జేసీపీతో మన శుభ్రపరిచారు దాన్ని అదే ముందు చూపుతో రేపు అక్టోబర్ రెండో తారీఖు గాంధీ జయంతి నాటికి గాని లేదా పంచాయతీరాజ్ దినోత్సవం ఏప్రిల్ ఇరవై నాలుగు గాని ప్రత్యేకమైన శ్రద్ధ చూపించి దీనికి మళ్ళీ పూర్వవాయివం తెస్తారని ప్రజల ఆరోగ్యము రైతులకి సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కదా ఎరువు ఇవన్నీ అందజేసి చేస్తారని ఆశిస్తూ కృష్ణా జిల్లాలో చాలా వరకు కూడా చెత్త సంపద తయారీ కేంద్రాలు మూలబడ్డాయి రాష్ట్రంలోనే ప్రప్రథమంగా స్థాపించిన పెదపార్పుడిలోని చెత్త సంపద తయారీ కేంద్రం పునర్వైభవం కోసం ఎదురు చూస్తోంది ప్రస్తుతం కూటం ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ చెత్త సంపద తయారీ కేంద్రాన్ని పునర్ చర్యలు తీసుకోవాలంటూ కూడా గ్రామస్తులు కోరుతున్నారు కెమెరా శ్రీనివాస్ పెదపార్పుడి కృష్ణా జిల్లా